పార్కులకు, పాఠశాలలో క్రీడా మైదానాలకు పూర్వ వైభవం తీసుకొస్తామని రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ నగరంలోని అన్ని పార్కులను ఆధునీకరించి పూర్వవైభవం తీసుకొస్తామన్నారు. గురువారం నెల్లూరు నగరంలోని ఐదవ డివిజన్ సత్యనారాయణపురంలోని ఎస్వీ పార్క్, పద్నాలుగవ డివిజన్ ఏసీ నగర్లోని మాగుంట సుబ్బరామిరెడ్డి పార్కులో ఏర్పాటు చేసిన జిమ్ ఎక్విప్మెంట్, క్రీడా సామాగ్రి అభివృద్ధి పనులను అధికారులు, ప్రజాప్రతినిధులతో కలిసి మంత్రి నారాయణ పరిశీలించారు. ఈ సందర్భంగా మంత్రి మీడియాతో మాట్లాడారు.
నమస్కారాలండి. ఈరోజు నెల్లూరు తీసుకుంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో దాదాపు నెల్లూరులో ఉన్న అన్ని పార్కులను యాక్చువల్గా చక్కగా డెవలప్ చేసి పిల్లలకి ప్లే ఎక్విప్మెంటు, జిమ్ ఎక్విప్మెంట్ ఏర్పాటు చేసాం. అయితే గత ప్రభుత్వం వాటిని కంప్లీట్గా వదిలేసి అసలు ఆ ఎక్విప్మెంట్ అంతా స్ట్రక్ అయిపోయింది. స్ట్రక్ అయిపోయి ముక్కాలు భాగం ఎక్విప్మెంట్ అసలు పనిచేయట్లా. అక్కడ తీగేసి కట్టేశారు, తీగలేసి కట్టారు. అంటే పిల్లలు ఎక్కడ దాన్ని ఎక్కుతారా అని తీగేసి కట్టారు. అంత దరిద్రంగా గత ప్రభుత్వం యాక్చువల్గా పరిపాలన చేసింది. ఉన్న డబ్బులన్నీ డైవర్ట్ చేయటం. అయితే మళ్ళీ ఈ ప్రభుత్వం రాగానే మళ్ళా పార్కులన్నింటినీ యాక్చువల్గా పరి నేను అన్నీ తిరిగా, దాదాపు మెజారిటీ పార్కులు తిరిగాను. అటు కమిషనర్ గారికి అధికారులందరికీ కూడా ఇన్స్ట్రక్షన్ ఇచ్చా. నాకు మే నెలాఖరు లోపల పిల్లలకి మళ్ళా స్కూల్స్ తీసే లోపల, అంటే జూన్ పన్నెండు స్కూల్స్ తీస్తారు, జూన్ పన్నెండు స్కూల్స్ తీసే లోపల నెల్లూరులో ఉన్న అన్ని పార్కులు మళ్ళా వాటిలన్నింటినీ రెనోవేట్ చేయాలా, అప్గ్రేడ్ చేయాలి, అప్గ్రేడ్ చేయాలి అని ఇన్స్ట్రక్షన్ ఇవ్వటం. అదేవిధంగా స్కూల్స్లో ఎక్కడైతే ప్లే గ్రౌండ్స్ ఉన్నాయో అన్ని ప్లే గ్రౌండ్స్లో కూడా వాళ్ళకి పిల్లలకి ప్లే ఎక్విప్మెంట్, జిమ్ పెట్టమన్నాను. దాన్ని కూడా మొదలుపెట్టారు. అధికారులు కూడా ఎంతో వేగవంతంగా చేస్తున్నారు. ఇప్పుడే ఎస్వీఆర్ పార్క్ ఒకటి చూసి వచ్చాను. అక్కడ పిల్లల ఆనందానికి అగ్గు అద్దులు లేదు, పేరెంట్స్ యొక్క ఆనందానికి అద్దులు లేదు. దాదాపు ఒక యాభై మంది పిల్లలు ఆడుకుంటున్నారు. అదేవిధంగా ఇప్పుడు మాగుంట సుబ్బరామిరెడ్డి పార్క్ వచ్చాను. దాంట్లో కూడా ఎక్విప్మెంట్ అంతా ఫిట్ చేశారు. కింద ఓన్లీ శాండ్ శాండ్ వేయాల్సిన వర్క్ ఒకటి ఉంది, దాన్ని కూడా త్వరలో పూర్తి చేస్తారు. ఇట్లా అన్ని పార్కుల్లో, నెల్లూరులో ఉన్న అన్ని పార్కుల్ని అప్గ్రేడ్ చేస్తున్నాం. అప్గ్రేడ్ ఏదైతే ఎక్విప్మెంట్ పూర్తిగా స్ట్రక్ అయిపోయిందో అది ఎప్పుడు మెయింటైన్ చేస్తుంటే చెడిపోవు, మెయింటైన్ చేయకుండా గాలికి వదిలేస్తేనే అవి డ్యామేజ్ అవుతాయి. సో గత ప్రభుత్వం మళ్ళీ వాళ్ళు ఒకటి అన్నారు, ఏదో మధ్యలో ఎప్పుడో మేము ఏంది పార్కుల పండుగ చేస్తామని. మాటలు కాదండి, చేతలు చేసి చూపించాలా. ప్రజలు చూస్తూ ఉంటారు. ప్రజలు అమాయకులు కాదు, ప్రజలు అమాయకులు కాదు. ఏం చేస్తున్నారా, మాట చెప్పే చేస్తున్నారా లేదా అనేది. కాబట్టి ఈరోజు ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వం రాష్ట్రంలో అన్ని మున్సిపాలిటీలో హై ప్రయారిటీ గ్రీనరీకి ఇస్తున్నాం. అందుకనే గ్రీన్ కార్పొరేషన్ అని మన రాష్ట్రంలో స్పెషల్గా ఉంది ఒక కార్పొరేషన్.
ఆ కార్పొరేషన్ ఆధ్వర్యంలో అన్ని పార్కులను యాక్చువల్గా మోడర్నైజ్ చేయడానికి ఈరోజు ప్రయత్నిస్తున్నాం. ముఖ్యమంత్రి గారు కూడా ఫస్ట్ ప్రయారిటీ ఆయన గ్రీనరీకి ఇస్తారు. ఫస్ట్ ముఖ్యమంత్రి అయినప్పుడు గ్రీన్ అండ్ క్లీన్ అని పెట్టారు. ఇప్పుడు అదే స్వచ్ఛాంధ్ర అయింది. అయితే ఇందులో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా యాక్చువల్గా వర్క్ వేగవంతం అవుతుంది. ఇవాళ ఆ కన్సర్న్ వాళ్ళు వచ్చారు ఏజెన్సీ. సార్ ఆర్అండ్బి రోడ్లు తవ్వాల పర్మిషన్ ఇవ్వమంటే ఆర్అండ్బి వాళ్ళని కూడా పిలిపించి వాళ్ళు కూర్చొని డిస్కస్ చేశాను. అది కూడా యాక్చువల్గా వాళ్ళు పర్మిషన్ ఇచ్చారు. అది కూడా వర్క్ స్టార్ట్ అవుతుంది. అదే డ్రింకింగ్ వాటర్ కూడా ఏదైతే నూట అరవై ఐదు కోట్లు మనకు హడ్కో నుంచి రావాలో దాన్ని ప్రభుత్వం ఈ నెలాఖరాకి ఇస్తా ఉన్నది. ఏప్రిల్ ఫస్ట్ వీక్ సెకండ్ వీక్లో ఇవ్వంగానే drinking water plus under ground రెండు కూడా వేగవంతం చేస్తానని మీ అందరూ తెలియజేస్తూ, ఇది మాటల ప్రభుత్వం కాదు, చేతల ప్రభుత్వం. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది లాగా ఖజానా కానుంటే ఈ వరకు ఈ తొమ్మిది నెలల్లోనే చాలా వర్క్ చేసేసి ఉన్నాం. ఖజానా లేదు, మొన్నటిదాకా బడ్జెట్ లేదు, ఇప్పుడే బడ్జెట్ పెట్టారు, మొన్న బడ్జెట్ పెట్టింది. అందువల్ల రాబోయే వన్ ఇయర్లో మేజర్ వర్క్స్ నెల్లూరు యొక్క యాభై నాలుగు డివిజన్లో కార్పొరేషన్లో ఉండేన్ని వేగవంతంగా చేస్తానని నెల్లూరు ప్రజలకు తెలియజేస్తాను.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.